అందరికీ ప్రైజ్లాడండి అందరూ బాగున్నారా దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మీ అందరి కోసం ఒక పాట ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా ప్రార్థన వలనే పైనము ప్రార్థనే ప్రకారము प्रार्थने प्राधान्यमु प्रान पराजयं प्रार्थ वलने पयनमु प्रार्थ प्रायमु प्रार्थ प्राधान्यमु प्रान पराजयं प्रभुवा प्रार्थ ప్రార్థించకుండా నేనుండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా ప్రార్థన వలనే పైనము ప్రార్థనే ప్రకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము ప్రార్థనలో ప్రాకులాడినది పతనమౌట సాధ్యము ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయ్యా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా ప్రార్థన వలనే పైనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థనలో కన్నీళ్ళు సాధ్యము ಪ್ರಾರ್ಥನೋ ಮೂರು ಮರುಗೈ ಪೋವುಟ ಸಾಧ್ಯ ಪ್ರಾರ್ಥನೋ ಕನ್ನಿಳ್ಳ ಕರಿಗಿಪುಟ ಅಸಾಧ್ಯ ಪ್ರಾರ್ಥನೋ ಮೂರುಗುನದಿ ಮರುಗೈಪೋವುಟ ಸಾಧ್ಯ ಪ್ರಾರ್ಥನಲ್ಲ ನಗಿತ್ತೇ ನಷ್ಟಪೋವುಟ ಅಸಾಧ್ಯ ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రభువా ప్రార్థన నేర్ప్యా ప్రార్థించకుండా నేనుండలేనయ్యా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగదయా ప్రార్థన వలనే పైనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థన వలనే పైనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్